వినాయక విగ్రహాల నిమజ్జనానికి పటిష్ట ఏర్పాట్లు పరిశీలించిన గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్ మాబునిసా నంద్యాల చిన్న చెరువు కట్ట ప్రాంతాన్ని పరిశీలించారు. ఆత్మకూరు బస్టాండ్, బాల అకాడమీ వద్ద పార్కింగ్ ప్రదేశం, చెరువు కట్టపైన బారికేడ్లు, నిమజ్జన ప్రదేశాలు, మైక్లు, లైటింగు, వైద్య శిబిరాల ఏర్పాటు చేయాలని స్థానిక అధికారులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. అధికారులు చైర్పర్సన్ గణేష్ కేంద్ర కమిటీ నిమజ్జనానికి వచ్చే విగ్రహాలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయటం మాట్లాడుతూ జిల్లాలోని ఆరు వందలకు పైగా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేశారని, చెరువు కట్ట నిమజ్జనానికి తీర ప్రాంతానికి ఐదు వందల విగ్రహాలు వచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ నేపథ్యంలో చెరువు కట్టలోని అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఐదు డ్రోన్లతో పహారా కాయటంతో పాటుగా పదిహేను మంది గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచామన్నారు. చెరువు లోపలికి భక్తులు, పర్యాటకులు వెళ్లకుండా ఇసుక బస్తాలతోటి హెచ్చరిక గుర్తులు పెట్టామన్నారు. చిన్నపిల్లలతో వచ్చేవారు జాగ్రత్తలు పాటించాలని, నిర్దేశిత సమయంలో విగ్రహాలను నిమజ్జనం చేయాలని సూచించారు.
లేదు ఎవరు దానికి కానీ కానీ
అంటే మొత్తం ఎన్ని చోట్ల పెడతారన్న అక్కడ ఒకటే కదా?
ఐదు గారు, ఐదు క్రేన్లు.
ముందు మధ్యాహ్నం చేసుకోవాలా, లస్కర్లో చెప్పుకొని చెప్తాను.
ఇది ట్రైన్ది టెండర్ క్యాన్సిల్ చేసినాం, ఎందుకంటే వాళ్ళే చేస్తామంటారు. మనం ఈసారి
తొమ్మిది లక్షలు
ప్యాచ్ చేస్తాం,
అన్ని అట్టనే భయ
లేదు మేడం అన్నీ చేశారు.
అవే ఇంకా బైపాస్ ఒకటే.
చేస్తాను ఈరోజు.
ఈరోజు మున్సిపల్ అధికారులతో మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు ఇతర అధికారులతో అందరం ఈరోజు చెరువుకట్టపైకి ఘాటుకాడికి సమావేశం అయ్యాము. ఈ సమావేశంలో కమిషనర్ గారు వాళ్ళ మున్సిపల్ సిబ్బంది కానీ, ఎలక్ట్రికల్ సిబ్బంది కానీ, ఆర్అండ్బి కానీ అందరూ సహకరించి, ముఖ్యంగా మున్సిపాలిటీ దీని నైంటీ పర్సెంట్ బాధ్యత, ఎందుకంటే వాళ్ళే ఈ భుజస్కంధాల మీద వేసుకొని చేసే బాధ్యత ఉంది కాబట్టి అదే గిన ఈ సంవత్సరం కానీ అలాగే మీద వేసుకుని కొత్త కమిషనర్ వచ్చారు, మంచి ఊపులో ఉన్నాడు ఆయన కానీ బాగా చేసేదానికి పట్టుదల ఉంది కాబట్టి ఆయన మన మాటల్లోనే తెలిసిపోతుంది. గణేష్ నిమజ్జన ఘాటు పైన అన్ని ఏర్పాట్లు సమృద్ధిగా జరిగినాయి. కొంచెం వాటర్ లెవెల్ తక్కువ ఉంది, అది కానీ నిన్న కేసీ కెనాల్ వాళ్ళకి చెప్పాము. ఈ రోజు సాయంకాలం కల్లా ఫుల్ ఫిల్అప్ చేస్తామని చెప్పారు. లైటింగ్ కానీ ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కరెంటు జనరేటర్స్ కానీ నుండి శానిటేషన్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేదానికి అన్ని సహకార సహకారాలు ముఖ్యమైన మున్సిపాలిటీ వాళ్ళు అందిస్తారు. అలాగే అలాగే కేంద్ర సమితి కానీ వారికి అన్ని విధాలా సహకరించి దిగ్విజయంగా జరిగేదానికి, రేపు గణేష్ నిమజ్జనం దిగ్విజయంగా జరిగేదానికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నామనేసి ఈ ప్రజలందరి దీన్ని సద్వినియోగం చేసి ఎక్కడ కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నిన్న జరిగిన వెలుగోడు సమస్య రాకుండా మనం కొన్ని ఏళ్ల నుండి గత తొంభై రెండు నుండి ఈ గణేష్ కేంద్ర సమితి ఏర్పడింది. ముస్లిం సోదరులు కానీ హిందువులు కానీ ఏక తాటిపైన ఉండి బాయి బాయి అనుకుంటా చేసుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కానీ ఏదో పక్కన జరిగిందనేసి మనం మన మనసులో పెట్టుకుని అటువంటి చేయకుండా దిగ్విజయంగా జరిగేదానికి ఈ గణేష్ కేంద్ర సమితి తరఫున మీకు ప్రత్యేక నంద్యాల ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలు ఎన్నో భక్తి శ్రద్ధలుగా వినాయక పండుగను జరుపుకొని ఇక్కడ మన చెరుకుకట్ట దగ్గర వినాయక ఘాట్ దగ్గరికి నిమజ్జనానికి భక్తులు వందలాది మంది ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఈరోజు కమిషనర్ గారు, ఎంఈ గారు, డిఈ గారు, శానిటేషన్ సిబ్బంది, అలాగే వైస్ చైర్మన్ గారు, వార్డు కౌన్సిలర్ గారితో కలిసి, అలాగే మరియు ఇతర శాఖలైనటువంటి ఫిషరింగ్ డిపార్ట్మెంట్, పోలీస్ అధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్, ఆర్ఎంబి ఇలా అందరూ కలిసి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా రేపు మంచినీటి వసతి మరియు శానిటేషన్, లైట్స్ ఇలా ప్రతి ఒక్కటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయని విజిట్ చేయడం జరిగింది. రేపు ఏదైతే నిమజ్జన కార్యక్రమం ఉందో ఎక్కడ భక్తులకు కానీ మరియు వచ్చే ప్రజలకు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నంద్యాలలో ఉన్నటువంటి ఈ భక్తులందరికీ ఒక మనవి, మీరందరూ భక్తి శ్రద్ధలతో ఏదైతే ఆ వినాయకుడిని గత ఐదు రోజులుగా మనము భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ రేపు నిమజ్జన కార్యక్రమం ఉందో అందరము ఇక్కడికి సమన్వయంతో ప్రతి ఒక్కరము మనకు మన చుట్టుపక్కల వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా వచ్చి నిమజ్జనం చేసుకోవాల్సిందిగా భక్తులను కోరుకుంటూ, అలాగే భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఎక్కడ అసౌకర్యం లేకుండా అధికారులు అందరూ చూసుకోవాల్సిందిగా మరి మరీ కోరుకుంటూ ఆ గణేష్ని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నంద్యాల పట్టణంలో ఇలాంటి ఇలా కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా అన్ని సహాయకారాలను అందిస్తున్నటువంటి కౌన్సిల్ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. జై గణేష, జై జై గణేష. నంద్యాల పట్టణ ప్రజలు రేపు వినాయక నిమజ్జన కార్యక్రమం దిగ్విజయం చేసుకునేందుకు గాను ఇక్కడ చిన్న చెరువు కట్టపైనటువంటి ఏర్పాట్లను కమిషనర్ గారు, చైర్మన్ మేడం గారు, ఇతర అధికారులు పరిశీలించడం జరిగింది.
సాయంత్రానికి ఈరోజు సాయంత్రానికి దాదాపుగా అన్ని పనులు పూర్తయి రేపు దిగ్విజయంగా నిమజ్జన కార్యక్రమం చేసుకునేదానికి అన్ని ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు. దయచేసి విగ్రహ మండప నిర్వాహకులు ఎంత వీలైతే అంత తొందరగా పూర్తి రాత్రి తెల్ల మరుసటి రోజు అంటే సోమవారం తెల్లవారుజాము వరకు విగ్రహాలు ఇది లేకుండా, ఎందుకంటే అందరూ ప్రభుత్వ అధికారులు, ప్రతి ఒక్క శాఖ అధికారులు, పోలీసులు, ఇతర అధికారులు, ఉత్సవ సమితి నిర్వాహకులు అందరికీ మనవి చేసేది ఏంటంటే సాధ్యమైనంత వరకు త్వరగా పూర్తి చేసి ఏమి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసుకుందాం. ముఖ్యంగా పోలీసు వారికి మనము వారు చేసేటువంటి సూచనలు, సలహాలు పాటిస్తూ చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ దృష్టి తీసుకుపోయి సమస్యను పరిష్కరించే దిశగా ఉండాలి కానీ మనం జటిలం చేసుకోకూడదు. వర్షాల కాలము, వర్షం పడే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ట్రాక్టర్ పైన వచ్చేటువంటి యువకులు తగు జాగ్రత్తలు తీసుకొని ట్రాక్టర్ పైన రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మున్సిపాలిటీ శానిటేషన్ అధికారులు ఈ విగ్రహాలతో పాటు వచ్చే పూలు, ఇతర సామాగ్రిని చెరువులు వేయకుండా, కలుషితం కాకుండా బా డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు. దానిలోనే వేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా లైటింగ్, ఇతర అధికారులందరూ త్వరగా త్వరితగతిన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. రేపు అందరం కలిసి దిగ్విజయంగా ఆ గణనాథుడి నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకుందాం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.